Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నరేష్ వెయిట్ చేస్తున్న ఆ రెండు రోజులు కూడా చాలా త్వరగానే గడిచిపోతాయి. నరేష్ మాత్రం రిజల్ట్స్ కోసం చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు రిజల్ట్స్ వస్తాయా, రిజల్ట్ పాజిటివ్ వస్తుందా లేదంటే నెగిటివ్ వస్తుందా, నాకు తెలిసి ఖచ్చితంగా పాజిటివే రావాలి, తను నా కూతురే అని బలంగా అనుకుంటూ అది నిజమవ్వాలి అని ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటాడు. డాక్టర్ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు నరేష్. కానీ ఈ విషయం అన్నపూర్ణకి కూడా చెప్పడు. ఒకవేళ తన అనుమానం నిజం కాకపోతే అన్నపూర్ణ ఇంకా ఎక్కువగా బాధపడుతుంది. మేఘనని తలుచుకొని, చిన్నప్పుడు ఎప్పుడో తప్పిపోయిన కూతురు గురించి తలుచుకుని ఇప్పటికీ బాధపడుతూనే ఉంది. ఇప్పుడు మరలా ఆమె మనసులో ఆశ కల్పించడం ఇష్టం లేక చెప్పలేదు అని మనసులో ఆమెకు ఆశలు కల్పించడం ఇష్టం లేక నిజం తెలిసిన తర్వాతే చెప్పాలి అని అనుకుంటాడు. అలా మేఘన వర్క్ చేసుకుంటూ ఉంటే నరేష్ మేఘన దగ్గరకు వచ్చి సరదాగా నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు. అలా ఇద్దరు కూడా సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉండగా ప్రాజెక్ట్ మీద జగదీష్ గారి సైన్ చేసుకుని వస్తాను సార్ అంటూ చైర్లో నుంచి పైకి లెగుస్తుంది మేఘన. అలా లేచేటప్పుడు ఎదురుగా ఉన్న టేబుల్ కాలికి తగిలి కింద పడిపోయి అమ్మ అని గట్టిగా అరుస్తుంది మేఘన. నరేష్ వెంటనే మేఘన దగ్గరకు వచ్చి, ఏమైందమ్మా అలా పడిపోయావు తల్లి, లేమ్మా లే అంటూ ఆమెను లేపటానికి జాగ్రత్తగా చేతిని పట్టుకుంటాడు. మేఘన కాలు టేబుల్ కోడుకి తగిలిందని చూసుకోలేదు. కాలు కొంచెం బెనికినట్లుగా అనిపించి ఆమెకు కాలు నొప్పి పుడుతూ ఉంటుంది. కానీ ఆ విషయాన్ని మాత్రం నరేష్కి చెప్పదు. నరేష్ అయ్యో కాలు బాగా నొప్పిగా ఉందా అంటూ ఆ కాలు పట్టుకుంటాడు. అప్పుడే తన చూపు అరికాలులో ఉన్న పుట్టుమచ్చ మీద పడుతుంది. అంటే మేఘన అరికాలులో పుట్టుమచ్చ ఉంది అంటే ఖచ్చితంగా తను నా కూతురే, ఇక డిఎన్ఏ టెస్ట్ కూడా అవసరం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మేఘన నరేష్ గారి చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా చిన్నగా లేచి చైర్లో కూర్చోవటానికి ప్రయత్నిస్తుంది. కానీ కాలి నొప్పి ఎక్కువగా ఉండటంతో లేవలేక అలానే ఉండిపోతుంది ఇబ్బంది పడుతూ. నరేష్ అప్పుడు తేరుకొని ఇబ్బందిగా అయ్యో నొప్పిగా ఉందా అమ్మ అంటూ మేఘనని తనే లేపి చైర్లో కూర్చోబెట్టి కాలు పట్టుకోవటానికి చూస్తాడు. అది గమనించిన మేఘన, అయ్యో సార్ మీకెందుకు శ్రమ, నేను స్ప్రే చేసుకుంటాను తగ్గిపోతుంది అంటూ తన కాలిని నరేష్ గారు పట్టుకోకుండా వెనక్కి తీసుకుంటుంది మేఘన. నరేష్ పర్వాలేదమ్మా అంటూ కాలును కొంచెం అటు ఇటు స్ట్రైట్ చేసి చిన్నగా లాగుతూ ఉంటాడు. అలా కాసేపటికి కొద్దిగా లాగినప్పటికీ మేఘనకి తగ్గినట్లుగా రిలీఫ్గా అనిపిస్తుంది.
ఆ తర్వాత పెయిన్ కిల్లర్ స్ప్రే తీసుకొని కాలి మీద స్ప్రే చేసి తగ్గిపోతుంది, నువ్వు ఇక్కడే ఉండు, ఏదైనా వర్క్ ఉంటే ఈ రోజుకి మేము చూసుకుంటాంలే, రెస్ట్ తీసుకో అని అంటారు. మేఘనకి నరేష్ గారి మాటలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఆయన తన మీద అంత ప్రేమ చూపించటం, మరలా నేను ఇలా ఎప్పటికీ అనుకోకూడదు, వాళ్ళు ఏదో నా మీద ప్రేమ చూపించటం మాట అది నిజమైన ప్రేమ అని అనుకుంటే నా పొరపాటే అవుతుంది. డాక్టర్ రిజల్ట్స్ రాకముందు నరేషే కన్ఫర్మ్ అయిపోతుంది మేఘన తన సొంత కూతురు అని. అదే విషయం అన్నపూర్ణకి ఫోన్ చేసి చెప్పాలి అనుకుంటాడు. కానీ ఆ పిల్లలు ఎవరు అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంది. అందుకే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు నరేష్. డాక్టర్ కూడా నరేష్కి ఫోన్ చేసి మీది మేఘనా గారి బ్లడ్ శాంపిల్స్ దాదాపు మ్యాచ్ అయిపోయాయి, ఇక పిల్లల బ్లడ్ శాంపిల్స్ అయితే అస్సలు కలవలేదు మీతో, మీకు వాళ్లకు సంబంధమే లేదు అని తెలిసిపోతుంది, మీ కూతురు మేఘన అని కన్ఫామ్గా చెప్పేస్తారు. Thank you doctor అని చెప్పి హ్యాపీగా మేఘన దగ్గరకు వస్తాడు నరేష్. నరేష్ మేఘన దగ్గరకు వచ్చేసరికి మేఘన ఫోన్లో కంగారుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ఆమె దగ్గరకు రాకుండా అక్కడే ఆగిపోతారు నరేష్. మేఘనకి స్కూల్ నుండి ప్రిన్సిపాల్ ఫోన్ చేస్తుంది, భాషిత ఆడుకుంటూ ఆడుకుంటూనే కింద పడిపోయింది అని. మేఘన చాలా భయంగా కంగారుగా, అయ్యో దెబ్బలేమన్నా తగిలాయా భాషితాకి అని ఒక రకమైన ఏడుపు గొంతుతో అడుగుతుంది. అవును మేడం, బాగా దెబ్బలు తగిలాయి, ఒక్కసారిగా ఉన్నట్టుండి తన ఒళ్ళు కూడా వేడెక్కింది, మేము హాస్పిటల్లో జాయిన్ చేశాం, మీరు వస్తే ఒకసారి చూసుకోవచ్చు, పేరెంట్స్ దగ్గరగా ఉంటే పిల్లలకి కూడా కంఫర్ట్గా ఉంటుంది కదా, అందుకే మీకు ఫోన్ చేసి ఇన్ఫామ్ చేస్తున్నాం అని చెప్తారు. మేఘన, అయ్యో భాషితకి జ్వరం కూడా వచ్చిందా, ఎన్నోసార్లు చెప్పాను దీనికి నడిచేటప్పుడు జాగ్రత్తగా నడవే అని, అలా కింద పడితే నీకు ఆటోమేటిక్గా జ్వరం వస్తుంది అని. వింటుందా? ఇది అస్సలు వినదు మొండి పిల్ల అని అనుకుంటూ, సరే మేడం నేను ఇప్పుడే బయలుదేరి హాస్పిటల్కి వస్తున్నాను అని అంటుంది. నరేష్ చాలా స్పీడ్గా లోపలికి వచ్చి, ఏమైందమ్మా, ఎవరికి బాగోలేదు అంటున్నావు, హాస్పిటల్కి వెళ్ళాలంటున్నావు, ఏమైంది అని అడుగుతారు కంగారుగా. మేఘన, అది సార్ నా చెల్లెలికి బాగోలేదండి, నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాను అని అంటుంది. ఇప్పుడు నీ కాలు బాగోలేదు కదా, మరి ఎలా వెళ్తావు అని అడుగుతారు నరేష్. మేఘన చిన్నగా నవ్వుతూ, పర్వాలేదు సార్, ఈ కాలు నొప్పిదేముంది, వెంటనే తగ్గిపోతుందిలే, ఇప్పుడు నేను నడవగలను అంటూ చిన్నగా నడుస్తూ బయటకు వస్తూ ఉంటుంది. తనని ఒక్కదాన్ని అలా పంపించడం నరేష్కి ఇష్టం లేక తను కూడా మేఘనాతో పాటు వెళ్ళి, నేను నిన్ను డ్రాప్ చేస్తాను పద అంటూ తనను తీసుకొని జాగ్రత్తగా కారులో కూర్చోబెడతాడు.
మేఘన కారులో ఉన్నంతసేపు కూడా కంగారు పడుతూనే ఉంటుంది. మేఘనాకి ఏమైనా, భాషితకి ఏమైనా జరిగిందో ఏదో అని అనుకుంటూ. నరేష్ ఆమె కంగారును చూస్తూ ఉంటే తను నిజంగానే నీ సొంత చెల్లి అనుకుంటారు, కానీ మీ ఇద్దరికి ఎటువంటి సంబంధం లేదు అని నాకు అర్థమవుతుంది అనుకుంటూ, అవును ఆ పిల్లలిద్దరూ నీ సొంత చెల్లెలు తమ్ముడా అని అడుగుతారు. కానీ నరేష్ గారితో తనకి ఉన్న మధ్య మంచి అనుబంధం ఉండటంతో నిజం చెప్పాలి అనుకొని, కాదు మేం ముగ్గురం ఒకే అనాథాశ్రమంలో పెరిగాం. అనాథాశ్రమానికి ఫండ్స్ రాక క్లోజ్ చేస్తూ ఉండటంతో ఇక మేము ముగ్గురం ఒకే చోట ఉండిపోయాం. అలా అప్పటి నుంచి వాళ్ళని నా సొంత చెల్లి తమ్ముడు అనుకుంటూ చూసుకుంటూ వస్తున్నాను. వాళ్ళు కూడా నాతో పాటు అలానే ఉండిపోయారు. మేము ముగ్గురం విడివిడిగా కుటుంబాల నుంచి వచ్చాము అని ఎప్పుడూ అనుకోలేదు. మేము ముగ్గురం ఒక ఫ్యామిలీ అని అంటుంది. నరేష్ అవునా అని అంటూనే, మరి నీ పేరెంట్స్ ఎవరో నీకు తెలుసా అని ఆమె మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో తెలుసుకోవాలి అని అడుగుతాడు. మేఘన చాలా నార్మల్గా తెలియదు, తెలుసుకోవాలి అన్నా కూడా ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదు అని అంటుంది. నరేష్ ఇబ్బందిగా, అదేంటి పేరెంట్స్ గురించి తెలుసుకోకుండా ఉండటం అంటే వాళ్ళు నిన్ను కాదు అనుకొని వదిలేశారా, లేదంటే వాళ్ళ నుంచి నువ్వు తప్పిపోయావా అని అడుగుతారు. మేఘన ఏమో అవన్నీ నాకు తెలియదు, నాకు గుర్తు కూడా లేదు. చిన్నప్పుడు ఎప్పుడో ఆశ్రమంలోనికి వచ్చాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలా అనాథగా ఒంటరిగానే పెరిగాను. నాకు వాళ్ళ తోడు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు నా దగ్గర లేరు. అటువంటప్పుడు ఇక ఇప్పుడు వాళ్ళ తోడుతో నాకు పని లేదు. ఇక కావాలి అని కోరుకోవటం కూడా వేస్ట్. అయినా నా తమ్ముడు నా చెల్లిని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను అని అంటుంది మేఘన. నరేష్ అంటే ఒకవేళ నీ పేరెంట్స్ నీ దగ్గరకు వచ్చి నిన్ను రమ్మంటే అప్పుడు కూడా నువ్వు నీ పేరెంట్స్ దగ్గరకు వెళ్ళవా అని అడుగుతాడు. మేఘన చిన్నగా నవ్వుతూ, జరగని వాటి గురించి మాట్లాడుకోవటం ఎందుకు సార్ అంటూ, అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, మా పేరెంట్స్ మీరు అన్నట్లుగానే నిజంగానే నా దగ్గరకు వచ్చి నన్ను వాళ్ళ దగ్గరకు రమ్మని పిలిస్తే నేను అస్సలు వెళ్ళను. నేను వాళ్ళ వెంట వెళ్ళాను అంటే నా తమ్ముడు చెల్లి ఇద్దరికీ అన్యాయం చేసిన దానిని అవుతాను. వాళ్ళిద్దరినీ మా ఇంటికి తీసుకొని వెళ్తే నన్ను ప్రేమగా చూస్తారు, కానీ వాళ్ళు అనాథలు కాబట్టి వాళ్ళని దూరం పెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకని నేను నా చెల్లెలు తమ్ముడిని వదిలిపెట్టే ఛాన్స్ ఆలోచన అస్సలు చెయ్యను.
ఒకవేళ ఏదో వాళ్ళ ప్రేమ నచ్చి నేను వెళ్ళినా నాకు పెళ్లి వయసు వచ్చింది, ఖచ్చితంగా ఎవరో ఒకరికి ఇచ్చి పెళ్లి చేస్తారు. నేను కూడా వాళ్ళ ఆనందం కోసం పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత నా తమ్ముడు చెల్లి నేను లేని ఒంటరి వాళ్ళు అవుతారు. ఒకవేళ ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు నా తమ్ముడు చెల్లిని నాతో పాటు తీసుకొని రావటానికి అంగీకరిస్తారా అంటే అదీ లేదు. వాళ్ళు నేను లేకుండా అస్సలు ఉండలేరు. అటువంటప్పుడు నేను మాత్రం నా సంతోషం చూసుకుని వాళ్ళిద్దరినీ ఒంటరిగా ఎలా వదిలేసి వెళ్ళిపోతాను? వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి నా చేతుల్లోనే పెరిగారు. అటువంటిది నేను వాళ్ళని వదిలేయలేను కదా, అది నా బాధ్యత. లేకపోతే ఇంకేమో తెలియదు, కానీ నా తమ్ముడు చెల్లి ఎప్పుడు నాతోనే ఉండాలి. కాబట్టి నా పేరెంట్స్ దగ్గరకు నేను వెళ్ళను, అటువంటి ఆలోచన కూడా నేను చెయ్యను అని అంటుంది. అప్పటి వరకు మేఘన తన కూతురు అన్న ఆనందం అంతా కూడా ఒక్కసారిగా ఆవిరి అయిపోయి గాలిలో కలిసిపోయినట్లుగా అనిపిస్తుంది. నరేష్ మనసులో ఉన్న బాధను బయటకు చూపించకుండా ఆఖరిసారిగా నీ పేరెంట్స్ నిన్ను పిల్లలిద్దరినీ కూడా మంచిగా చూసుకుంటాం అని నిన్ను తీసుకొని వెళ్ళాలి అని నీ దగ్గరకు వస్తే అప్పుడు ఏం చేస్తావు అని అడుగుతాడు. మేఘన నవ్వుతూ, ఏంటి సార్ ఉన్నట్టుండి నా పేరెంట్స్ మీద మీకు గాలి మళ్ళింది, అయినా అసలు వాళ్ళకు నేను ఎక్కడున్నానో తెలియదు, నేను బ్రతికున్నానో చచ్చానో కూడా తెలియదు. అటువంటిది నా కోసం వాళ్ళు వస్తారా? అసలు వాళ్ళు ఎప్పుడో నన్ను మర్చిపోయి ఉంటారు, ఒక కూతురు ఉంది అని. ఆయన ఇప్పుడు ఆ మాటలు ఎందుకు సార్, అక్కడ పాపం భాషిత ఎలా ఉందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. నరేష్కి కళ్ళ నుంచి కన్నీరు కారుతూ ఉంటుంది. వాటిని మేఘనకి కనపడకుండా తుడుచుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. మేఘ హాస్పిటల్ దగ్గర కారు ఆగిన వెంటనే తన కాలు నొప్పిని కూడా పట్టించుకోకుండా తన చెల్లెల కోసం ఆరాటపడుతూ హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోతుంది. నరేష్కి అయితే ఇక్కడ తన ప్రాణం పోతున్నట్లుగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత తన కూతురు తన కంటపడితే ఇప్పుడు తను పేరెంట్స్ దగ్గరకు రాను అంటుంది. ఏం చెయ్యాలి, నాకు ఏమీ అర్థం కావటం లేదే అని అనుకుంటూ ఉంటారు. మేఘనను దగ్గరకు తీసుకొని, నువ్వే మా కూతురువి, చిన్నప్పుడు మా నుంచి ఇలా తప్పిపోయావు, నీకోసం ఎంతో వెతికాం కానీ నువ్వు కనపడలేదు, మమ్మల్ని క్షమించి మా దగ్గరకు రా అని పిలిస్తే తను వస్తుంది అని అనుకున్నాడు. కానీ ఇలా ఇటువంటి మాటలు మాట్లాడుతుంది అని నరేష్ గారు మాత్రం అస్సలు అనుకోలేదు. కానీ మేఘనని చూస్తూ ఉంటే తనకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. తనతో ఉన్న వాళ్ళని నడి సముద్రంలో వదిలేయకుండా చివరి వరకు తోడు ఉంటాను అని చెప్పటం.
ఇక ఈ విషయం నేను అన్నపూర్ణతో ఎలా చెప్పాలి? మన కూతురు బ్రతికే ఉంది, మన కళ్ళ ముందే ఉంది అని చెబితే తను ఖచ్చితంగా ఎగిరి గంతేస్తుంది. కానీ నేను అలా చెప్పలేను. చెబితే మేఘననే తను మన ఇంటికి తీసుకొని రమ్మని పిలుస్తుంది. కానీ ఇక్కడ మేఘన రాదు. అప్పుడు ఇంకా తను బాధపడుతుంది. మేఘన దూరమైనప్పుడే తను చాలా డిప్రెషన్ అయిపోయింది. ఇప్పుడు మేఘన ఇంటికి రాను అంటే తన పరిస్థితి ఏంటి అనుకుంటూ, వద్దు, అలా జరగటానికి వీల్లేదు. ఎక్కడ ఉన్నా కూడా మేఘనకి నా సపోర్ట్ పూర్తిగా తనకు ఉంటుంది. ఇక ఈ నిజం నా మనసులోనే సమాధి అయిపోతుంది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా మేఘన మమ్మల్ని ఒప్పుకుంటుంది. ఆ రోజే ఈ నిజాన్ని నేను బయటకు చెప్తాను అనుకుంటూ కళ్ళ వెంట నీరు వస్తుంటే వాటికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చారు. ఇదండి ఇవాల్టి స్టోరీ.